రాత్రికాలపు ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవయ్యున్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ రోజంతయు నీ ద నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా ప్రియమైన తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. శనివారము నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా, ఆదివారం సిద్ధపాటు దినముగా మా కొరకు ఏర్పాటు చేసిన ఉపవాస దినముగా మేమందరము మందిరంలో ఉండి నిన్ను ఆరాధించుటకు, కొనియాడుటకు నాయన ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు కూడా మందిరాల్లో ఉండి ప్రార్థనలు చేస్తుండగా ఆ ప్రార్థనలు మీరు తోడుగా ఉండండి. సహాయకుడువు, సంరక్షకుడు అయిన దేవా, నువ్వే జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నా తండ్రి, దైవజనులతో మాతో ఏం మాట్లాడదలిచి ఉన్నావో ఆదివారం కొరకు మేము సిద్ధపాటు కలిగి, పరిశుద్ధత కలిగి నీ నామాన్ని ప్రభా ఎత్తుపట్టి నిన్ను ఆరాధించి స్తుతించే స్తుతియాగములు చెల్లించే వారిగా ఉంటకు సహాయము దయచేయండి నాయన. కృపా సత్య సంపూర్ణవు, కృపగల తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో అనేక విజ్ఞాపనలు, యాచనలు, ప్రార్థనలు చేస్తుండగా మా ప్రార్థనలు ధూపం వలె నీ రాజ్యానికి చేరులాగును జ్ఞాపకం చేసుకో. మేము చేసిన ప్రార్థనలకు జవాబును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసావయ్యా. ఈ రాత్రికాల సమయంలో మా ప్రార్థన మా తండ్రి మీరు మాతో ఉండి ప్రార్థన నడిపింపును, శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించండి. సమయోచితమైన జ్ఞానాన్ని మాకు కలగచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజంతయు అనేక మంది బిడ్డలు వారి ప్రయత్నాల్లో తోడుగా ఉండి నడిపించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఏ బిడ్డ నా తండ్రి ఎటువంటి నా తండ్రి వారు ప్రయత్నం చేసి ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలు సఫలమవుటకు సహాయం దయచేయండి. నిరాశలు, నిస్పృహలు కుంగి ఉన్న బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రభువా నూతన ఫలమును పొందుకునే బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. గొప్ప దేవుడు నాయన, సహాయము దయచేయండి నాయన. నాయన పెంట కుప్పలలో నుంచి మమ్మల్ని లేవనెత్తగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ప్రత్యేకపరిచిన బిడ్డలుగా నా తండ్రి, సంఘముగా నా తండ్రి నీ సన్నిధిలో ఆరాధించి కొనియాడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచావు నాయన. లోకము వేరు, సంఘము వేరు. లోకములో ఉన్న ఆచారాలు సంఘములోనికి తీసుకురావద్దన్నావు. లోకములో ఉన్న వాటిని ప్రభా సంఘములోనికి తీసుకువచ్చి అపవిత్రము చేయొద్దని మాట్లాడుచున్న తండ్రి, సంఘం అనగా నేనే ఉన్నానన్నావు ప్రభా. నాయన శిరస్సుగా మీరుండి ప్రభా నా తండ్రి మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పశ్చాత్తాపం కలిగిన హృదయం మాకు దయచేయండి. సంఘములో నా తండ్రి కుటుంబ సమేతంగా నీ యొక్క మందిరానికి వెళ్ళే కృపను అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాల నుంచి నీ మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. అట్టి సిద్ధపాటు ప్రతి బిడ్డలకు సిద్ధపరచండి నాయన.
రాకపోకల భద్రతను కాపుదలను ఇవ్వండి నాయన. అయ్యా ఆత్మీయ తండ్రి గారి ద్వారా ఎవరితో ఎలా మాట్లాడదలిచి ఉన్నావో ఎవరికి ఎలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదటి జీవపు మాటలను దైవజనుల ద్వారా మాట్లాడి ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకుని మా హృదయాన్ని మేము నాయన శుభ్రపరుచుకుని నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా అనాలోచిత మనసు లేకుండానట్లు ప్రభా నా తండ్రి పరిశుద్ధత కలిగి నీ సన్నిధిలో ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము. ఏ బిడ్డలు ప్రభా బలహీనతలతో బాధపడుచున్నారో ఆ బలహీనతల నుంచి విడుదల దయచే ఆరోగ్యాన్ని, నెమ్మదిని నాయన దీర్ఘాయువును దయచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. అనేక సమస్యలతో అనేక వ్యాధులతో కొట్టబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. బ బలహీనతలతో బాధపడుచున్న వారిని నాయన ముట్టండి, స్వస్థపరచండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పరిశుద్ధాత్మదేవా జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. రాత్రికాల సమయంలో వారు ఏ వేదన చేత కుంగి ఉన్నారో, ఏ బలహీనత చేత నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థనలు చేసి ఉన్నారో ప్రభా జ్ఞాపకం చేసుకో. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. వారికి ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మదిని దయచేయండి. ఆర్థిక సమస్యల నుంచి నాయన విడుదల దయచేయండి ప్రభా. వారి ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవాని పరిశుద్ధత కలిగి జీవించే ఆ కృపను ధన్యతను మాకును మా కుటుంబాలకును మా సంఘాలకును మా రక్త సంబంధికులకు అందరికీ అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఒక ఆత్మ నశించిపోవటానికి ఇష్టము లేదని మాట్లాడుచున్న ప్రతి మహనాన్ని మా కాళ్ళు నీ పేరిట వంగులాగును జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మదేవ జ్ఞాపకం చేసుకో. దీర్ఘకాల సంబంధ బలహీనతలతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకుని వారిని ముట్టి స్వస్థపరచండి. యాక్సిడెంటల్ ద్వారా నా తండ్రి నాయన గాయములై హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు, వారిని ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. గాయపడిన నా తండ్రి ఆ యొక్క గాయాలను గాయమైన హస్తముల చేత ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. పరిశుద్ధాత్ముడా నా తండ్రి, ఇంకా నా తండ్రి ఏ బిడ్డలైతే మారు మనసు లేక నీ సన్నిధికి రాలేకపోతున్నారో నా తండ్రి అట్టి బిడ్డలందరి హృదయాలు మార్చండి. వారిలో మీరు ఉండండి ప్రభా. కుటుంబంలో సంతోషము సమాధానము కలిగిన కుటుంబాలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. భార్యాభర్తలు ఒకరి మనసుని ఒకరు అర్థం చేసుకొని ప్రభా సమాధానము కలిగి ఆ బిడ్డలు నాయన కుటుంబాన్ని నడిపించుకునే వ్యక్తులుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. ఏ బిడ్డలైతే నా తండ్రి నీ సన్నిధిలో ఉండి బిడ్డల వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, వారికి ఉన్న ఆర్థిక సమస్యల కొరకు మొరపెట్టుచున్నారో వారి మొరలు అంగీకరించండి నాయనా. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి యవనస్తులు వివాహం కాక నా తండ్రి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సాటి అయిన సహకారిని సహకారుడను సిద్ధపరచండి ప్రభా. యోగ్యమైన బిడ్డలుగా వధువు సంఘముగా వారు నా తండ్రి నీ రాజ్యానికి చేరు బిడ్డల వలె నా తండ్రి వారి యొక్క వ్యవస్థను కట్టమని కోరుచున్నాము నా తండ్రి. వివాహం జరిగిన నా తండ్రి నూతనంగా వివాహం జరిగిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. వారు నా తండ్రి ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రభా వివాహం జరిగి ఉన్నదో ఆ బిడ్డలందరి చుట్టూ నీ కావలి ఉంచండి. వారికి ఉన్న నా తండ్రి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము తండ్రి. ప్రేమ కలిగిన వారి వలె ఉంటకు సహాయము దయచేయండి నాయన. యేసయ్యా, ఒకరినొకరు అర్థం చేసుకుని కుటుంబ వ్యవస్థలో ముందుకు సాగే వారిగా నాయన అత్తమావలను ఆయన మరుదులను బావగారులందరినీ నాయన ప్రేమించి అర్థం చేసుకునే కృపను అనుగ్రహించండి. వారు కూడా అలాగే ఆ బిడ్డను చూసుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ నాయన కుటుంబ వ్యవస్థలోను ప్రభా అతి ఎంతో దుఃఖకరంగా జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు నాయన. అత్తమామలు శోధిస్తూ ప్రభా నాయన వారి చేత వేధించబడుచున్న కోడళ్ళు అనేక మంది ఉన్నారు నాయన. నా తండ్రి కోడళ్ళ చేత వేధింపబడుచున్న అత్తమామలు భర్తలు ఉన్నారు నాయన. ఎవరికైనా నువ్వు ప్రభా పగ తీర్చుకునే స్వభావము లేకుండానట్లు ప్రభా ఇరుగు పొరుగు వారిని ప్రేమించమన్నావు, నిన్ను నువ్వు ప్రేమించుకోమన్నావు. అలా ప్రేమించుకునే మనసును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు నా తండ్రి కోపముతో పగ తీర్చుకోవాలని స్వభావం కలిగిన వారు ఉన్నారు ప్రభా, అటు బిడ్డలు వారి హృదయాలు మార్చండి నాయన. ప్రేమ కలిగి జీవించే వారిగా ప్రేమ కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచే నీ స్వరూపంలో మమ్మల్ని సిద్ధపరిచిన దేవుడు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. నిన్ను పోలి నడుచుకునే వారిగా మా హృదయములను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. చిన్న బిడ్డలు నాయన నా యొద్దకు రాని విడివారు పరలోక సంబంధమైన వారు అని మాట్లాడుచున్నావయ్యా ప్రభా. వారు నా తండ్రి జ్ఞాపకం చేసుకో, రాకపోకల భద్రతనివ్వండి. స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చుండగా ప్రతి నిమిషం వారి చుట్టూని దేవదూతలతో కంచి వేయండి నాయన. ఏ బిడ్డలు నాయన బలహీనలతో బా తండ్రి జ్వరాలతో నా తండ్రి బాధపడుచున్నారు, అటు బిడ్డలందరినీ ముట్టి స్వస్థపరచండి నాయన. ఏసయ్యా స్కూల్స్లో వెళ్ళుచున్నప్పుడు టీచర్స్కి మంచి మనసునిచ్చేవారు నాయన. టీచర్స్ ప్రేమించే హృదయము కలిగిన బిడ్డల ఉంటకు సహాయం దయచేయండి ప్రభువా. నా తండ్రి వారి స్టడీస్లో జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్న మంచి హ్యాండ్ రైటింగ్ని అనుగ్రహించండి. ఎగ్జామ్స్లో మీరే తోడుగా నడిపించండి. విశ్వాసాన్ని బలపరుచుకునే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్న ఈ లోక సంబంధమైన ఏవి కూడా బిడ్డలు దరి చేరకున్నట్లు ప్రతి విషయంలో బిడ్డల చుట్టూ కంచివేయమని కోరుచున్నాం నాయన. యవనస్తుల గురించి నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచున్నాము. యవనస్తులు ప్రభా ఈ లోక సంబంధమైన వాటికి బానిసలైపోయిన ఆయన కుటుంబంలో దుఃఖముతో ఎంతో వేదన చెందిన వారి వలె ఉంటున్నారు నాయన. యవనస్తులు జ్ఞాపకం చేసుకో, వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. యవన కాలంలో వారు పొందుకోవలసిన జీవితాల్లో వారు పొందుకున్నటకు కాలా స్టడీస్లో వారికి చేరాలనుకున్న కాలేజీలో సీట్ రావటకు సహాయం దయచేయండి నాయన. వారి స్టడీస్లో మీరు తోడుగా ఉండండి. కొంతమంది బిడ్డలు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి ప్రభా ఎంతో దుఃఖంతో ఉంటున్నారు నాయన.
ఏమి చేయాలో ఏంటో నా పరిస్థితి, నా భవిష్యత్తు ఏంటో అని ఎంతోమంది బిడ్డలు వేదన చెందుచున్నారు నాయన. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అనాలోచితమైన మనసు నాయన ప్రభా, చెడు క్రియలు కలిగిన మనసు వారిలో లేకుండానట్లు వారి హృదయములు మార్చుకుని నీ మీద ఆధారపడి వారి భవిష్యత్తు ఏంటో తెలుసుకుని కృపను అనుగ్రహించండి. నూతన క్రియలు వారి పట్ల జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన సహాయం దయచేయమని కోరుచున్నాము. యవనస్తుల చుట్టూ నీ కావలి ఉంచండి. దుష్టుడు వారిని నాయన పలు రకాలుగా వాడుకుంటూ ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అట్టి పరిస్థితి నుంచి ప్రతి యవనస్తుని మార్చండి నాయన. వారికి మంచి జీవితములను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అదే రీతిగా ప్రతి యవనస్తుడు ప్రభా ప్రభా నీ పేరిట నాయన నీ నామాన్ని స్తుతించే వారిగా ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాయన నీకు భయపడి లోబడి జీవించే కృపను అనుగ్రహమును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వారి చుట్టూ నీ కావలి ఉంచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధుల బిడ్డలు దరిచేరకున్నట్లు ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు హాస్టల్స్లో ఉంచుండగా హాస్టల్లో ఉన్న బిడ్డలందరినీ భద్రపరచండి. ఆరోగ్యాలను ఇవ్వమని కోరుచున్నాం. తింటున్న ఆహారాలని తండ్రి ఆ బిడ్డలకు శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. వార్డెన్స్ ద్వారా నా తండ్రి, కాలేజెస్లో లెక్చరర్స్ ద్వారా ఏ బిడ్డలకు ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు, వారి సీనియర్స్ ద్వారా జూనియర్స్కి ఎలాంటి ఇబ్బందులు కలగకున్నట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాలు లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ఏ బిడ్డ అయితే ఉద్యోగము లేక నిరుత్సాహ స్థితిలో వారి కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఎంతో వేదన చెందుతూ ఉన్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అనేక మంది ఉద్యోగాల కొరకు ట్రైనింగ్స్ అవుతూ కోర్సులు నేర్చుకుంటున్న బిడ్డలను భద్రపరచండి. వారి కోర్సులు నేర్చుకున్న దానికి సరిపడా నా తండ్రి జాబును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. వారి ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు నాయన ప్రభా అధికారులకు మంచి మనసును అనుగ్రహించండి. వారు అడిగిన ప్రశ్నలకు ఈ బిడ్డలు సరి అయిన సమాధానం చెప్పుటకు వారి చెవికి బూరగా ఉండి మీరు మాట్లాడండి నాయన. వారికి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్న ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఈ బిడ్డలు ఈరోజు ఎవరైతే నా తండ్రి ప్రయత్నం చేసి ఉన్నారో బిడ్డలు ఫలితాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి ఈ వారమంతా నీకు అందృష్టి కాపుదల ప్రతి బిడ్డల చుట్టూ ఉంచినందుకు నీకు వందనాలు, నీ స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. ఉద్యోగం చేస్తూ ప్రభా జీతం సరిపోక ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారు పొందుకు వారు చదివిన చదువుకు నా తండ్రి పొందుకోలేని ఉద్యోగాలు ప్రభా వారు నాయన పొందుకోలేక ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. అటు బిడ్డలను జ్ఞాపకం చే వారి ఉద్యోగాల్లో నా తండ్రి అధికారులకు మంచి మనసునిచ్చి వాళ్ళ శాలరీ ఇంప్రూవ్మెంట్ జరుగుటకు సహాయం దయచే అలా వారి కుటుంబాలను పోషించుకునే శక్తిని జ్ఞానాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనానికి స్తుతులు ప్రభా. గృహాలు కట్టుకునే వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. గృహాలు కట్టుకుని ప్రభా గృహములు సగంలో ఆగిపోయి ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డ గృహం కట్టుకున్నట్టుకు సహాయం తెచ్చి వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్ముడా, జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలని యొక్క అవసరత కొరకు ఎదురు చూస్తున్నారో, లోన్ శాంక్షన్ అవుటకు ఎదురు చూస్తున్నారో బిడ్డలందరికీ సిద్ధపరచండి. గృహం కట్టుకోవడానికి స్థలము కూడా లేక ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారిని కూడా నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. వారు ఏదైనా స్థలము కోసం చూస్తున్నట్లయితే వారికి శ్రేష్టమైన స్థలాన్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది గృహము లేక అద్దెళ్ళల్లో ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డలను కూడా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. వారు కూడా ఒక నూతన గృహాన్ని పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నా తండ్రి అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారములు అరుదంతలు నూరంతలుగా ఫలింప చేయమని కోరుచున్నాం. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. వ్యాపారం కొరకు నాయన లోన్లు పెట్టుకున్న బిడ్డలకు లోన్లు సిద్ధపరచండి. వారి యొక్క నా తండ్రి షాప్స్ కావటానికి స్థలము కొరకు, షాపుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వాటి యొక్క అవసరతను నువ్వు తీర్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. రాత్రికాల సమయంలో చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన అంగీకరించండి. వేకువజామున లేసిన స్తుతించి ఘనపరిచే కృపను అనుగ్రహించండి ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ కృప రానివ్వమని కోరుచున్నాము నాయన. నీ సిలువ రక్తాన్ని ప్రతి బిడ్డపై ప్రోక్షింపచేయండి నాయన. నీకు వందనాలు. ఏ పొద్దున ఏ దైవజనుడు ఏ ప్రాంతానికి వెళ్ళి నీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో దైవజనుల కుటుంబాలందరి చుట్టూ నీ కంచి ఉంచండి. వారి రాకపోకల్లో నీకు దృష్టి కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాం. ఎక్కడ నీ సేవా పరిచర్యకు ఆటంకముగా గొడవలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ మీరు దర్శించండి. ఆ గొడవల నుంచి విడుదల దయచేయండి. అనేక మంది బిడ్డలు నాయన నా తండ్రి శబ్ద శబ్దము వల్ల, నాయన మైక్ వల్ల ఇబ్బందులు పెట్టి కేసులు పెడుచు ఎంతో నా తండ్రి సంఘమును ఇబ్బంది పెడుచు నా తండ్రి నాయన ఆరాధనలు జరగక ఆటంకకరముగా ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి హృదయాలు మార్చి నాయన సేవకు ఆటంకకరముగా లేకుండానట్లు నాయన సహాయము దయచేయండి. మందిరాలు కట్టడానికి ద్రవ్యము లేక మందిరములు సగంలో ఆగిపోయిన మందిరాలు అనేకమే ఉన్నాయి ప్రభా. ఆ మందిరాలన్నీ తిరిగి కట్టబట్టకు ద్రవ్యాన్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నీ మందిరము కట్టడానికి స్థలము లేక ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. ఆ స్థలాన్ని సిద్ధపరచండి నాయన. పరిశుద్ధ మందిరమును వారు నాయన నిర్మించుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. మత క్రైస్తవులు ప్రభా, మత బోధకులు అనేక మంది ప్రభా ఈ లోకములో వస్తూ క్రైస్తవులను ప్రభా నా తండ్రి ఎంతగానో ఇబ్బంది పెట్టే నా తండ్రి నా తండ్రి వారు ఉన్నారు నా తండ్రి. అలాంటి క్రైస్తవులకి ఇబ్బంది కలగకుండా మందిరాలు కూల్చివేసే వారి హృదయాలు మార్చండి. క్రైస్తవుల మీద పెట్టుచున్న ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. అనేక మంది హతసాక్షులు అయిపోతున్నారు ఈ లోకంలో ప్రభా. జ్ఞాపకం చేసుకో. సువార్త అందని గ్రామాలు ఇంకా అనేకమే ఉన్నాయి ప్రభా. ప్రతి ఒక్క గ్రామంలో నీ సువార్త అందులాగున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డలు నీ నామాన్ని తెలుసుకున్నట్టుకు సహాయం దయచి నీ వాక్యాన్ని తరతరములు నా తండ్రి మా బిడ్డలు బిడ్డలు తరతరములు నీ వాక్యాన్ని ధ్యానించుటకు కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. మేము అంత్య దినాల్లో ఉన్నామయ్యా. ఏ దినమున ఏ తండ్రి ఏమి సంభవించినో తెలియని జీవితాల్లో మేము ఉన్నాం. మా జీవితం ప్రభా నీటి బుడగ వంటిది, ఆవిరి వంటిది ప్రభా. గడ్డి వలె పూసి పువ్వు వలె నా తండ్రి వాడిపోయేంటి జీవితాలు ప్రభా జ్ఞాపకం చేసుకో నాయన. నీ పరిశుద్ధతలో మేము నాయన తొట్టుడిల్లిపోకుండానట్లు ప్రభా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నాయన మంచి నీళ్ళ విత్తనము పడినట్లు నాయన మా విత్తనము ఫలభరితంగా జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. ముళ్ళ పొదల్లో నాయన రాళ్లల్లో ఉన్న విత్తనముల వలె కాకుండా నట్టు గట్టి విత్తనము వలె నా తండ్రి ఫలించి అభివృద్ధి చెందేవారిగా ఉంటకు సహాయం చేయండి. గాలికి చెదరకొట్ట పొట్టు వలె మేము వండుకున్నట్లు ప్రభా మంచి నేలపడి విత్తనము వలె మేము ఉండుటకు సహాయం దయచే. శ్రేష్టమైన ఈవులను శ్రేష్టమైన ఫలములను నా తండ్రి మా యందు నిన్ను ప్రభా నాయన అనేక మందికి మేము ఉండేవారిగా సహాయం దయచే. వెలుగైన దీపస్తంభము వలె మేము అనేక మందికి వెలుగునిచ్చేవారిగా మా సాక్ష్య జీవితాలను కాపాడుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఎత్తైన దీపస్తంభము పట్టణ కొండపైన ఉన్న దీపస్తంభము వలె మమ్మల్ని సిద్ధపరుస్తానన్నట్టు అనేక మందికి వెలుగునిచ్చేవారిగా సిద్ధపరచండి. మాకున్న జ్ఞానమును ప్రభా మేము వినియోగించుకొని అనేక మందికి నీ సువార్త ప్రకటించినప్పుడు మా నోటికి బూరుగా ఉండి వారి హృదయాలు తెరవబట్టకు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డలు కూడా నా తండ్రి నీ సువార్త పరిచర్యలో వారికి ఇచ్చిన తలాంతును బట్టి నాయన వారు అటు రీతిగా పొందుకున్నటకు సహాయం దయచే. ఆరాధన చేయుటలో ప్రభా, ప్రార్థన చేయుట, పాటలు పాడుట, వాక్యము చదువుట, ప్రతి ఒక్క విషయంలో డ్రమ్స్ వాయించుట, ఏ బిడ్డకి ఎటువంటి తలాంతు ఇచ్చావో పరిచర్య చేసే విషయంలో ప్రభా ఏ బిడ్డకి ఎలాంటి తలాంతు ఇచ్చావో ఆ తలాంతును వినియోగించుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నాయన. రాత్రంతయు నీకు అందిష్టి కాపుదల ఉంచండి నాయన. మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేసి నాయన సహాయం అనుగ్రహించి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచి నీ మందిరానికి వెళ్ళి నీ యొక్క ఆత్మీయ ఆహారాన్ని నాయన మేము స్వీకరించుకుని మమ్మల్ని మేము సరిచేసుకునే కృపను ధన్యతను మాకును మా బిడ్డలకును మా కుటుంబాలకును మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకును అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.